అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను 40వ భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. ఛార్జింగ్ ఉండకపోవచ్చు పిన్ని, మీరు ఇలా టెన్షన్ పడకండి, వాడు వచ్చేస్తాడని చెప్పగా అదే ఎదురు చూస్తున్నానన్న. సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తే నేను భోజనం వడ్డిస్తాను అని అనటంతో, అయ్యో మేము బయట భోజనం చేసే వచ్చాం పిన్ని, అమ్మకు నేను ఆల్రెడీ చెప్పానని చెప్పగా, ఓ అలాగా, సరే మరి మీరు వెళ్ళి పడుకోండి అని చెప్పారు లక్ష్మి. అప్పుడే దర్శ్ లోపలికి వస్తూ కనబడటంతో కొడుకుని చూసి, ఏరా నాన్న బయటకు వెళ్తే చెప్పాలి కదా, చాలా భయం వేసింది నాకు, నీకు ఫోన్ చేస్తేనే స్విచ్ ఆఫ్ అని వస్తోందని లక్ష్మి అనటంతో, నువ్వు నా గురించి భయపడటం ఎప్పుడు మొదలుపెట్టావు, అయినా నీకు నా గురించి ఏం అవసరం, మూసుకొని నీ పని నువ్వు చేసుకో అనాలని నోటి వరకు వచ్చిన మాటల్ని అక్కడ ఉన్న అందరినీ చూడగానే మళ్ళీ లోపలికి వెళ్ళడంతో, అయ్యో సారీ అమ్మా, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, నేను చూసుకోలేదు, అయినా నేను నా పార్ట్నర్ దగ్గరే ఉన్నాను, నీకు భయం అయితే నేను తనకు కాల్ చేయాల్సింది కదా అనటంతో, నువ్వు ఎక్కడికి వెళ్ళావో తెలియకుండా అలా చేయలేను కదా అని ఆవిడ అనటంతో, ఇంకెప్పుడు అలా భయపడకమ్మా, నేను నీకు చెప్పే వెళ్తానని చెప్పగా, అలాగేరా సరే వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వస్తే నువ్వు అయినా భోజనం చెయ్యి అని అనటంతో, నేను తినేసి వచ్చానమ్మా, చాలా వర్క్ చేశాను ఈరోజు, చాలా టైర్డ్గా ఉంది, నేను వెళ్ళి పడుకుంటానని చెప్పి అక్కడ ఉన్న పార్థను చూసి సారీ అన్నయ్య అని అనటంతో, పర్వాలేదు మేము కూడా బయట వెళ్ళి ఇప్పుడే వచ్చామని చెప్పగా గుడ్ నైట్ అన్నాడు దర్శ్. అలా అందరూ ఒకరికొకరు గుడ్ నైట్ చెప్పుకొని మళ్ళీ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోగా, గదిలోకి వెళ్ళడంతోనే ఆన్యను గట్టిగా వాటేసుకుంటూ ఇంకిప్పుడు నువ్వు తప్పించుకునే పనే లేదు అని అనటంతో, అసలు తప్పించుకోను కానీ ఫ్రెష్ అప్ అయి వస్తాను, చాలా చికాగ్గా ఉంది అని చెప్పగా, మళ్ళీ ఇది ఇంకో నాటకమా అని కాస్త కోపంగా అడగ్గా, అసలంటే అసలు కాదు my dear మొగుడు గారు, నేను మీ మాటను అస్సలు కాదనట్లేదు, నా మాట మీద నిలబడతానంటూ నవ్వుకుంటూ ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళిపోగా పార్థు కూడా ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళాడు. అలా వాళ్ళిద్దరూ మరొక రాత్రిని ఆనందంగా మలుచుకున్నారు. మర్నాడు సాయంత్రమే దీప్తి వాళ్ళందరి ఫ్లైట్ ఉండడంతో వెళ్తూ ఉంటే వసుంధర గారు అందరికీ బట్టలు పెట్టి ప్రతి ఒక్కరికి ఒక గోల్డ్ కాయిన్ గిఫ్ట్గా ఇస్తుంటే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే అని అడిగిన ప్రసన్న గారితో, మీరు మాకు ఇచ్చిన బంగారంతో పోలిస్తే ఈ బంగారం చాలా తక్కువని అన్నారు అక్కడ ఉన్న కోడలను ఉద్దేశిస్తూ. ఇంకా ప్రసన్న గారు మళ్ళీ ఆనియన్ అనుపమ చేతిలో పెడుతూ, తల్లి తండ్రి లేని పిల్లండి, మీరు ఎలా చూసుకుంటారో తెలుసు, కానీ ఏదో నా భయంతో నేను చెప్తున్నానని అనటంతో, ఇప్పుడు మీరు చెప్పాల్సింది మా కోడలికి మమ్మల్ని బాగా చూసుకోమని అని నవ్వారు ఆవిడ. అలా వాళ్ళు వెళ్ళిపోతుంటే ఆన్యా దీప్తి ఒకరిని పట్టుకొని మళ్ళీ ఏడుస్తూ ఉండగా, ఈసారి అనుపమ వాళ్ళిద్దరిని దూరం చేస్తూ, ఎలాగో 2 నెలల్లో అమ్మాయి పెళ్ళుందంటున్నావు కదా, నీ స్నేహితురాలు పెళ్ళప్పుడు నువ్వు హ్యాపీగా వెళ్ళి అక్కడ ఉండొచ్చు, అయినా నా కూతురు పెళ్లి కాబట్టి నేను వచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పగా, thanks అమ్మా అని అంది దీప్తి. మనలో మనకు thanks ఏంటి తల్లి, క్షేమంగా ఉండు అని అన్నారు. అలా దీప్తి వాళ్ళు అక్కడి నుంచి తిరుగు ప్రయాణం అయ్యారు. వాళ్ళు వెళ్ళగానే ఆ రోజు ఆన్య చాలా స్తబ్దుగా ఉండడంతో అది గమనించిన పార్థ్ తమ్ముడికి సైగ చేయగా పారుష్ తన వదిన దగ్గరకు వెళ్ళి, వదిన మీకు ఒక జోక్ చెప్పాలా అని అనడంతో తను సైలెంట్గా ఉండగా, నువ్వు మారిపోయావు కదా చూడు, ఇంతకుముందు నేను జోక్ చెప్తే నవ్వేదానివి, కానీ ఇప్పుడు నా జోక్ వినడానికి కూడా నువ్వు రెడీగా లేవు, నువ్వు మారిపోయావని చెప్పడంతో లేదు చెప్పు అని అంది. అలా తను ఏవో జోకులు చెప్పి ఆన్యను నవ్వించి చివరికి తను నార్మల్ అయ్యేలా చేసి జస్ట్ 1 మంత్ కదా, ఎన్నో రోజులు పట్టదు, ఇలా చూస్తూ ఉండగానే అలా గడిచిపోతుంది, నువ్వేం బాధపడకు, అయినా దీప్తి అక్క పెళ్ళి మనందరం దగ్గరుండి జరిపిద్దాం, నేను కూడా వస్తాను సరేనా అని అనటంతో చిన్నగా నవ్వింది. ఆ రోజు అలా గదిలోకి వెళ్ళాక కూడా ఆన్య ఇంకా డల్గానే ఉండడంతో తనను చాలాసేపు ఓదార్చి పడుకోమని చెప్పగా తన వల్ల పార్థ్ ఇబ్బంది పడుతున్నాడని అర్థమై తనకు తానే నార్మల్ అయిపోయి భర్తతో సంతోషంగా గడిచింది. అలా చూస్తూ ఉండగానే మరొక వారం రోజులు గడిచిపోయాయి. ఈ వారం రోజుల్లో రామనందన్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. కానీ ఇంతకు ముందు ఉన్నంత దూరం వాళ్ళ మధ్య తగ్గిపోవడంతో ప్రతిరోజు దర్శ్ ఏదో ఒక సమయానికి వచ్చి వీళ్ళని కలిసి వెళ్తూ ఎప్పుడెప్పుడు ఛాన్స్ దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు తను చేయాలనుకున్న పని చేయాలా అని ఏదో చూస్తూ ఉన్నాడు. అలా మరొక వారం రోజులు గడిచాయి. ఈ వారం రోజుల్లో పార్థ్, రఘునందన్ ఇద్దరు ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టారు. ఆన్య ఇంట్లో ఉండే తన ఎంబీఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం మొదలుపెట్టింది. దాంతోపాటు పారుష్కు కూడా మొత్తం తనే దగ్గరుండి అన్ని సబ్జెక్ట్స్ నేర్పించడం స్టార్ట్ చేసింది. అంతలోపే సెంట్రల్ మినిస్టర్ గారి కొడుకు పెళ్ళి ఉండడంతో సెంట్రల్ మినిస్టర్ గారు రఘునందన్కి మంచి స్నేహితులు అవడంతో ఇక రఘునందన్ తప్పకుండా తన బాధ్యతతో కలిసి వెళ్లాల్సి వచ్చింది ఢిల్లీకి. పార్థును కూర్చోబెట్టుకొని మరి నేను మమ్మీ ఢిల్లీ వెళ్ళాలి, మీ ఇద్దరు కూడా వస్తారని అడగ్గా, లేదు డాడీ నాకు ఆఫీస్లో వర్క్ చాలా ఉంది, మొన్న మా రిసెప్షన్ వల్ల నేను చాలా డేస్ ఆఫీస్కి వెళ్ళలేదు కదా, వర్క్స్ అన్నీ అలాగే పెండింగ్లో ఉండిపోయాయి, నేను మళ్ళీ నెక్స్ట్ మంత్ కెనడా వెళ్ళాల్సి రావచ్చు, కాబట్టి మీరు వెళ్ళరండి, అండ్ అక్కడ నాకు ఎవరు కూడా తెలియదు, వచ్చినా కూడా జస్ట్ నేను అంకుల్తో హాయ్ చెప్పి రావడం అంతే తప్పించి అంకుల్ వాళ్ళ పిల్లలు కూడా నాకు ఎవరూ తెలియదు అని అనటంతో, సరే అలా అయితే నేను మమ్మీ వెళ్తాం, మరి నువ్వు ఆన్య పారుష్ నాయనమ్మ ఇక్కడే ఉండండి, జాగ్రత్తగా ఉంటారు కదా అని అడగ్గా, మేము జాగ్రత్తగానే ఉంటాం డాడీ, మీరు మా గురించి అస్సలు టెన్షన్ పెట్టుకోకండి అని పార్థ చెప్పడంతో, నేనెందుకు జాగ్రత్తగా ఉండమంటున్నానో నీకు తెలుసు అనుకుంటా అని అడిగారు రఘునందన్. ఆ నాన్న, ఒకవేళ మీరు ఇప్పుడు వెళ్తున్నట్లయితే నేను ఎవ్రీడే ఈవినింగ్ త్వరగానే ఇంటికి వచ్చేస్తాను, మీరేం కంగారు పడకండి అని అనడంతో, నేను జస్ట్ 2 డేసే వెళ్తున్నాను, నాకు తెలిసి ఈ 2 డేస్లో ఎలాంటి ప్రాబ్లం రాకపోవచ్చు, ఎందుకంటే నేను అరేంజ్ చేసిన మనుషులు కూడా చెప్పారు ప్రజెంట్ అయితే ఎలాంటి అనుమానం కలిగించే పనులు దర్శ చేయటం లేదు, కాబట్టి మనకేదో హాని తలపెడతాడు అని నేను అనుకోవడం లేదు, అట్లీస్ట్ కొద్ది రోజులైనా వెయిట్ చేస్తాడేమో అని రఘునందన్ అనటంతో, అయ్యుండొచ్చు నాన్న, కాకపోతే ఒక్కటి మాత్రం నేను బాగా గమనించాను, తను ఆన్యను చూసిన ప్రతిసారి అతని మొహంలో ముఖ కవళికలు మారుతున్నాయి అన్న విషయం అది దీప్తి కూడా చెప్పింది. తను వెళ్తూ వెళ్తూ ఆన్యకు చెప్పకుండా నన్ను మాత్రం తనను జాగ్రత్తగా చూసుకోమని చెప్పిందని చెప్పడంతో, అదే అంటున్నాను మరి, మీరు ఒకవేళ కన్ఫామ్గా జాగ్రత్తగా ఉండగలమంటే ఉండండి, లేదా నేను సెక్యూరిటీని అరేంజ్ చేస్తాను అని అనటంతో 2 డేస్కి వద్దులేండి డాడీ, కావాలంటే నేను వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకుంటాను, ఇంట్లోనే ఉండే వర్క్ చేస్తానని అనటంతో ఇంకా కొడుకును 4-5 సార్లు కన్ఫామ్గా కనుక్కొని ఫంక్షన్కి వెళ్ళడానికి సిద్ధపడ్డారు రఘునందన్. అలా వాళ్ళు ఫంక్షన్కి వెళ్తున్నప్పుడు ఇటు అనుపమ ఆన్యకు చిన్న కొడుక్కి అలాగే రఘునందన్ పెద్ద కొడుక్కి చాలా జాగ్రత్తలు చెప్పి వాళ్ళు వెళ్తున్న విషయం కూడా ఎవరికీ చెప్పకుండానే వెళ్ళిపోయారు. అలా వాళ్ళు వెళ్ళిన రోజే సాయంత్రం ఏదో పని మీద అక్కడికి వచ్చిన దర్శికి పెదనాన్న పెద్దమ్మ ఇద్దరూ లేరని తెలియడంతో ఇదే సరైన సమయం, ఎలాగైనా ఈ సమయంలోనే ఆన్యను కిడ్నాప్ చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు దర్శ్. అక్కడ ఉన్నంత సమయం ఆన్య కనీసం బయటకు కూడా రాలేదు. పారుష్ ఒక్కడే అన్నతో హాల్లో మాట్లాడుతూ ఉన్నాడు. కాసేపటికి అక్కడికి పార్థ్ రావడంతో ఆన్యను చూసి హాయ్ అన్నయ్య అని చెప్పాడు దర్శ్. హాయ్ రా, ఎప్పుడొచ్చావు అని అడిగాడు పార్థ్. ఇదిగో ఇంతకు ముందే వచ్చాను, పెదనాన్నతో ఒక బిజినెస్ డీల్స్ గురించి మాట్లాడడానికి వచ్చాను, కానీ పెదనాన్న వాళ్ళు లేరంట కదా అని అనటంతో అవును, సెంట్రల్ మినిస్టర్ గారి కొడుకు పెళ్ళుందంటే ఈరోజు ఉదయమే వెళ్ళారని అన్నాడు పార్థ్. మరి ఎప్పుడు వస్తారు అని అడగటంతో యాక్చువల్గా అయితే 2 డేస్ తర్వాత రావాలి, కానీ నాన్నకు అక్కడికి వెళ్ళాక హెల్త్ అప్సెట్ అయిందంట, సో నాన్న రేపు మార్నింగే వచ్చేస్తామని అన్నారు అని అనటంతో అయ్యో అదేంటన్నయ్య ఏమైందని అడిగాడు. ఏమో సడన్గా వామిటింగ్ సెషన్ ఎక్కువైపోయిందట, బీపీ లో అయిపోయిందంట, అందుకే ఉండను వచ్చేస్తామని అన్నారు. నేనైతే ఉండి రండి అని చెప్పాను, ఇంకేం చేస్తారో తెలియదని అనటంతో ఓ అలాగా అని చెప్పి సరే అన్నయ్య మరి నేను వెళ్ళొస్తాను అని చెప్పగా ఆ బిజినెస్ దేని గురించిరా, నేనేమైనా మాట్లాడొచ్చా అని అడగ్గా పర్వాలేదు అన్నయ్య నేను పెదనాన్న వచ్చాకే మాట్లాడతాను అని అన్నాడు. సరే అలాగే అని పార్థ్ చెప్పడంతో సరే మరి పెదనాన్న లేరు కదా, ఏదైనా అవసరం ఉంటే పిలువు అన్నయ్య అని చెప్పగా ఏం అవసరం ఉంటుందిరా, ఏం ఉండదు, అయినా నేను 2 రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకున్నాను, ఇంట్లోనే ఉంటాను అని అనగానే అవునా అదే మంచిదిలే అని అన్నాడు. అలా దర్శ వెళ్ళిపోయాక అక్కడే ఉన్న తమ్ముని చూసి వదిన ఎక్కడ్రా అని అడగ్గా ఇప్పటి వరకు నాతోనే ఉంది, ఇదిగో దర్శ అన్నయ్య రావడంతోనే గదిలోకి వెళ్ళిపోయింది. అన్నయ్య నేను ఒకటి చెప్తాను నువ్వేమనుకో కదా అని అడగ్గా ఏ విషయం నాన్న అని అనడంతో ఎందుకో దర్శన్ నేను చూస్తూనే వదిన కాస్త భయపడుతోందని నాకు అనిపిస్తుంది, నువ్వు ఒకసారి తనతో మాట్లాడని అనడంతో అదేంట్రా నీకు అలా ఎందుకు అనిపించింది అని అడిగాడు. అంటే తను వచ్చే వరకు నాతో హ్యాపీగానే ఉంది, తను రావడంతోనే వదిన మొహంలో ఎక్స్ప్రెషన్స్ అన్నీ చేంజ్ అయిపోవడమే కాకుండా ఇంక ఇక్కడ ఉండలేక లోపలికి వెళ్ళిపోయింది. ఎవరు వచ్చినా వదిన వాళ్ళతో చాలా హ్యాపీగా మాట్లాడేస్తుంది, బట్ ఎందుకో దర్శన్ నేను చూడగానే చాలా భయపడిందని నాకు తనను చూస్తేనే అర్థమవుతుంది అని అనటంతో అవునా అలా ఏం ఉండదులే, అయినా నేను కనుక్కుంటానని చెప్పి వాళ్ళ గదిలోకి వెళ్ళేసరికి బెడ్ పైన కూర్చొని ఉన్న ఆన్య కనపడటంతో ఏంటి మేడం ఇక్కడ ఒకలే కూర్చున్నారు, అక్కడ మీ మరిది ఒక్కడే ఉన్నాడు, ఇద్దరు గొడవ పడ్డారా ఏంటి అని ఏమీ తెలియని వాడిలా అడగ్గా అయ్యో అదేం లేదు, దర్శ వచ్చారు కదా ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటే నేను అక్కడ ఎందుకని వచ్చేసాను అంది ఆన్య. ఆన్యను చూస్తుంటే నిజంగానే తను ఏదో దాస్తున్నట్లుగా అనిపించి ఏమైందిరా అంతా ఓకేనా అని అడగ్గా, అంతా ఓకే, అత్తయ్య వాళ్ళు లేరు కదా, నాకే ఏదోలా ఉంది అంతే అనటంతో, సరేలే రేపు వచ్చేస్తారు, నీకు మీ అత్తయ్య గారితో ప్రేమ బాగా ఎక్కువైపోయింది, నువ్వు నాకంటే ఎక్కువగా మీ అత్తయ్యతోనే టైం స్పెండ్ చేస్తున్నావు కదా అని అనగానే తన మూడ్ని చేంజ్ చేసుకుంటూ, ఎక్కడో వరకు బాగా కాలుతున్నట్టుంది కదా, కొంచెం ఉంది అలానే అంటూ నవ్వి ఫ్రెష్ అప్ అయి వచ్చాడు పార్థ్. పార్థ్ రాగానే వాళ్ళిద్దరూ కలిసి బయటకు వెళ్ళి ముగ్గురు కలిసి భోజనం చేసేవారు. గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయాక ఆన్యని దగ్గరకు తీసుకుంటూ, ఏరా నువ్వు బాగానే ఉన్నావా, నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని అడగ్గా, లేదు నేనేం దాయడం లేదు, నా భర్త దగ్గర ప్రతిదీ చెప్పుకునేంత చనువు నాకుంది. ఆ రోజంతా పార్థ్కి ఫుల్ మీటింగ్స్ అవి ఉండడంతో అసలు తనకి కాస్త కూడా ఓపిక లేకపోవడంతో, ఈరోజు నాకు అస్సలు ఓపిక లేదురా, చాలా నిద్ర వస్తుందని చెప్పగా, అమ్మయ్య సంతోషం, ఈ ఒక్కరోజైనా సరే హ్యాపీగా పడుకోండి అని అనగానే రాక్షసి అంటూ ఆన్యను తన మీదకి తీసుకొని పడుకున్నాడు. ఏంటో తెలియకుండానే సెకండ్లో పార్థ్ మాత్రమే కాకుండా ఆన్య కూడా నిద్రలోకి జారుకుంది. సరిగ్గా రాత్రి 12 గంటల సమయానికి ఆ మహల్ ముందు ఒక పెద్ద కారు వచ్చి ఆగింది. ఆ కార్ని చూస్తే ఒక ట్రక్లా ఉంది. ఆ కారులో నుండి తన ఫేస్ కనిపించకుండా ఒక ముసు మనిషి దిగాడు. అతను వెళ్ళేసరికి అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నిద్రపోతూ కనిపించడంతో, వావ్, నేను అనుకున్న పని ఇంత సులువుగా జరుగుతుందని అనుకోలేదు అంటూ అక్కడ హాల్లో ఉన్న రఘునందన్ ఫోటో చూసి, పెద్దనాన్న నన్ను వాడుకున్నావు కదా, ఇప్పుడు చూడు నీ కోడల్ని ఎలా వాడుకుంటాను, నిన్ను నీ కొడుకుని నీ కుటుంబాన్ని చిత్రవద చేయకపోతే నా పేరు దర్శే కాదు అని అనుకుంటూ ఉండగానే అక్కడికి పని మనిషి వచ్చి, సార్ మీరు ఇచ్చిన మందు నేను ఫుడ్లో కలిపేశాను, అందరూ అది తినగానే నిద్రలోకి జారుకున్నారు అని అనటంతో ఆవిడ చేతిలో 10 లక్షలు పెట్టి, ఇంక నువ్వు ఈ ఊరు నుండి వెళ్ళిపో, నీ ఫోన్ వాడద్దు, నీ భర్త ఫోన్ కూడా వాడకూడదు, మీరు మీ ప్రజెంట్ ఫోన్స్ అస్సలు వాడకండి సరేనా, ఇంకా నాతో కాంటాక్ట్ కూడా అవ్వద్దు, వీలైతే వేరే రాష్ట్రానికి వెళ్ళిపోండి అని చెప్పడంతో అలాగే సార్ అని చెప్పి ఆవిడ వెళ్ళిపోగా డైరెక్ట్గా పార్థ్ వాళ్ళ గది దగ్గరకు వెళ్ళిపోయాడు. అప్పటికే లోపల నుండి డోర్ గడియపెట్టి ఉండడంతో తన దగ్గరున్న పిస్తోల్తో 2 సార్లు గట్టిగా డోర్ మీద షూట్ చేయగా డోర్ ఆటోమేటిక్గా తెరుచుకోవడంతో లోపలికి వెళ్ళి చూడగా, I'm so sorry my dear, వీళ్ళ కోసం నిన్ను బాధ పెట్టాల్సి వస్తుందంటూ ఆన్యని భుజాన వేసుకొని ఇంకా నువ్వు బాధపడే రోజులు మొదలయ్యాయి పార్థ్ అని అనుకుంటూ ఆన్యని తీసుకొని ఆ గదిలో నుంచి బయటకు వెళ్ళిపోయాడు దర్శ్. హాల్లోకి రావడంతో మొదటగా తన సెల్ ఫోను తీసి అక్కడ ఉన్న టేబుల్ పైన పెట్టి, ఇంకా మీరు నన్ను ఎలా పట్టుకుంటారో నేను కూడా చూస్తాను కదా అని అనుకుని సీసీటీవీ ఫుటేజ్ ముందుకు వెళ్ళి నిలబడి ఒక నవ్వు నవ్వి బయటకు వెళ్ళిపోయాడు. అలా మ్యాన్షన్ నుండి బయటకు వచ్చి కార్ ఫ్రంట్ సీట్లో ఆన్యను పడుకోబెట్టి మరొక వైపుకి వెళ్ళి కార్ డోర్ ఓపెన్ చేస్తూ మ్యాన్షన్ వైపు చూసి, ఇదే మీరందరూ ఆనందంగా ఉండబోయే చివరి రోజు, నాకు తెలుసు మీరు ఎలాగూ నన్ను పట్టుకుంటారు అని, కానీ మీరు పట్టుకునేలోగా మీకు నరకం, నరకం అంటే ఏంటో స్పెల్లింగ్ రాయించి ఆ తర్వాత జీవితాంతం మీరు ఏడ్చేలా చేయకపోతే నా పేరు దర్శ్ కేలంపూరినే కాదు. ఇన్ని సంవత్సరాలుగా మా నాన్న ఈ ఆస్తికి దూరంగా ఉండడానికి కారణమైన మీరెవరూ ఆనందంగా ఉండడానికే వీల్లేదంటూ కార్లో ఉన్న ఆన్య వైపు కన్నింగ్ స్మైల్తో చూసి, నాకు నీ పైన అస్సలు కోపం లేదు, నా కోపం మొత్తం వీళ్ళ మీదనే. బట్ వీళ్ళ వల్ల నిన్ను బాధ పెట్టాల్సి వస్తుంది. పర్వాలేదు, నేను నిన్నేం చేయను. ఇంకొకరి ఎంగిలి ముట్టుకునే అవసరం కానీ ఆవేశం కానీ నాలో లేవు. కానీ నువ్వు నా మాట వినకపోతే మాత్రం నిన్ను బెదిరించడానికి కోసం ఎంతకైనా తెగించడానికి సిద్ధమే అని అనుకుంటూ కార్ని స్టార్ట్ చేస్తాడు. సరిగ్గా 5 కిలోమీటర్ల దూరంలో తాను తీసుకున్న సెకండ్ సిమ్ను కింద పడేసి, ఇంకా నన్ను ఆ దేవుడు కూడా పట్టుకోలేడు అని అనుకుంటూ తండ్రిని గుర్తు తెచ్చుకొని, సారీ నాన్న, ఈసారి నీకు కూడా చెప్పకుండా నా ప్లాన్ని అమలు చేశాను. Because నాకు తెలుసు ఆన్య కిడ్నాప్ అయిందని తెలియగానే వాళ్ళు ఫస్ట్ అనుమానించేది నన్ను, కాంటాక్ట్ చేసేది నిన్ను. కాబట్టి వాళ్ళకు అవకాశమే లేకుండా చేశాననుకో ఇంకా ఆప్షన్ ఉండదు అనుకుంటూ సరిగ్గా 2 గంటల ప్రయాణం చేశాక ఒక టోల్ గేట్ దాటగానే అక్కడ దగ్గరలో ఉన్న విలేజ్కి వెళ్ళి ఇంతకుముందు తను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న వెహికల్ దగ్గరికి రీచ్ అవ్వగా ఆ వెహికల్ను అక్కడికి తీసుకొని వచ్చిన అతను దర్శని చూడగానే సార్ అంటూ కీస్ ఇవ్వడంతో ఆన్యను అందులోకి షిఫ్ట్ చేసి, నువ్వు కారు ఇక్కడికి తీసుకొని వచ్చినప్పుడు నిన్ను ఎవరైనా చూసారా అని అడగ్గా, లేదు, మాది పక్క ఊరే కదా, ఎవరూ చూడలేదు, చీకట్లో తీసుకుని వచ్చాను అని చెప్పడంతో అతనికి కొంత క్యాష్ ఇచ్చి తన కార్ని పక్కనే ఉన్న పొదల్లో వదిలేసి ఆ కార్ని మళ్ళీ డ్రైవ్ చేస్తూ ఇంకొక టోల్ గేట్ రీచ్ అయ్యాడు. సరిగ్గా హాఫ్ అన్ అవర్కి మరొక టోల్ గేట్ క్రాస్ చేసి కొంచెం ముందుకు వెళ్ళాక ఒక చిన్న టేల దగ్గర కారు ఆపేశాడు. అప్పటికే దాదాపు ఉదయం 3 అవడంతో అంతా చీకటిగా ఉండటం వల్ల ఆన్య అక్కడున్న ఎవరికీ కనిపించలేదు. అలా తర్వాత ఆ షాప్ దగ్గరికి వెళ్ళి, నా ఫోన్ పనిచేయడం లేదు, ఒకసారి ఫోన్ ఇస్తారా అని ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందని చెప్పి అక్కడ ఉన్న ఒకరి దగ్గర నుంచి తన ఫోన్ తీసుకొని మళ్ళీ ఎవరిదో నెంబర్ నుంచి కాల్ చేసి సరిగ్గా మళ్ళీ హాఫ్ అన్ అవర్కు ఇంకొక కార్ని మార్చాడు. అలా దాదాపు 6-7 కార్లను మార్చేసి చివరికి తను చేరుకోవాలనుకున్న డెస్టినేషన్కి చేరుకున్నాడు. అక్కడికి చేరుకునేసరికి దాదాపు ఉదయం 6 అయ్యింది. ఎక్కడో ఊరికి దూరంగా వెలేసినట్టుగా ఉన్న ఫామ్ హౌస్. కానీ దర్శ్ ముందుగానే ఎప్పుడైనా అక్కడికి వెళ్ళే ఛాన్స్ ఉందని ముందే తెలిసి ఆన్య వాళ్ళ రిసెప్షన్ మరునాడే అక్కడికి వెళ్ళి అన్ని అరేంజ్మెంట్స్ చేసి పెట్టొచ్చాడు. ఒకవేళ ఫ్యామిలీ వచ్చుంటే ఒక 2 వారాలకు సరిపడా బయటికి ఎక్కడికి వెళ్లకుండా కావాల్సిన ఇన్స్టెంట్ ఫుడ్ మొత్తం తెచ్చిపెట్టాడు. దాంతోపాటు వాటర్ అలాగే ఇంటర్నెట్ కనెక్షన్ ఒకటేమిటి ఎలాంటి లోటు లేకుండా చేసి ఒక మ్యాన్షన్ను తలపించే విధంగా అన్నిటినీ రెడీ చేసి పెట్టాడు. అప్పటికి కూడా ఆన్యకు మెలకువ రాకపోవడంతో తనే తీసుకొని వెళ్ళి ఆల్రెడీ అక్కడ ఉన్న బెడ్రూమ్లో పడుకోబెట్టి హాల్లోకి వచ్చి టీవీ ఆన్ చేశాడు. కానీ అప్పటికి ఏ న్యూస్ ఛానల్లో కూడా వాళ్ళ గురించి న్యూస్ లేకపోవడంతో వీళ్ళందరికీ ఇంకా మెలకువ రాలేదన్నమాట. రఘునందన్ వాళ్ళు ఇంకా ఇంటికి చేరుకోలేదన్నమాట. సో వాళ్ళ ఇంటికి చేరుకోవాలి, వీళ్ళకి మెలకువ రావాలి, జరిగిందేంటో తెలియాలి, అప్పుడు ఉంటుంది మజా. మీరు అసలు ఏడుస్తూ ఉంటే, మీ గురించి న్యూస్ దేశం మొత్తం పాకుతూ ఉంటే విని ఎంజాయ్ చేస్తాను.
అంత కోటీశ్వరుడైన మీరే మీ ఇంట్లో ఆడపిల్లను రక్షించుకోలేదని ప్రతి ఒక్కరు మిమ్మల్ని అంటూ ఉంటే అబ్బబ్బా తలుచుకోవడానికి అసలు ఎంత బాగుందో అని నవ్వుకుంటూ అప్పటికి నిద్ర లేకపోవడంతో తనకు చికాగ్గా అనిపించగా వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చి సోఫాలో అలా కూర్చోగానే అలా నిద్రలోకి జారుకున్నాడు. కాసేపటికి ఎవరో గట్టిగా హెల్ప్ హెల్ప్ అని ఏడుస్తూ డోర్ బద్దలు కొడుతున్నట్టుగా సౌండ్ వినిపించడంతో దర్శకు మెలకువ రాగా తను లేచి చూసేసరికి ఆన్య పారిపోవాలని చూస్తూ ఉండడం చూసి good morning Arya, sorry good morning వదిన అని చాలా సర్కాస్టిక్గా అన్నాడు. దాంతో ఆన్య భయంగా తన వైపు చూసి అసలు నేను ఇక్కడ ఎందుకున్నాను, ఇక్కడికి ఎలా వచ్చాను, పార్థు వాళ్ళు ఎక్కడ, ఏం జరిగింది, నేను వెళ్ళిపోతాను, ప్లీజ్ నన్ను వదిలే, నీకు దండం పెడతాను అని అంటూ ఆన్య ఏడుస్తూ అడిగింది. అబ్బా మేడం కూల్ డౌన్, నీకన్నీ చెప్తాను, నీకు నేను చెప్పాలి అంటే వచ్చి ఇక్కడ అల్లరి చేయకుండా ఏ గొడవ చేయకుండా కూర్చో. ఫర్ your kind information, నువ్వు ఎంత అరిచి గోల చేసినా కూడా ఇక్కడ ఎవ్వరికీ వినిపించదు. చుట్టుపక్కల అర కిలోమీటర్ వరకు ఇక్కడ ఎవ్వరు కూడా లేరు, రారు కూడా. సో నువ్వు సైలెంట్గా నేను చెప్పిన మాట విన్నావే అనుకో, ఉన్నన్ని రోజులు ప్రశాంతంగా ఉంటావు. లేదా ఇంకా నేను ఇష్టపడ్డ అమ్మాయివని కూడా చూడకుండా చచ్చేలా కొట్టాల్సిందే అని అనటంతో ఒక్కసారి కోపంగా భయంగా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇష్టపడటం ఏంటి అని ఏడుస్తూ అడుగుతుంది ఆన్య. ఎస్, నువ్వు విన్నది మాట్లాడుతున్నావు, ఫస్ట్ కూర్చో అని గట్టిగా అరవటంతో భయంగా వచ్చి సోఫాలో కూర్చొని ఎందుకు నన్ను ఇలా తీసుకొని వచ్చావు, అసలు నీకేం కావాలి, నేనేం పాపం చేశాను నీకు అని గుక్క పెట్టి ఏడుస్తూ అడగటంతో ఒకటి కాదు ఆన్య, చాలా కావాలి, నేను జీవితంలో చాలా కోల్పోయాను, నేను కోల్పోయిన అన్నీ కావాలని అడిగాడు. కానీ నేనేం చేశాను, నన్ను ఎందుకు ఇక్కడ తీసుకొని వచ్చావని అడిగింది. ఎందుకంటే నేను కోల్పోయిన వాటికి కారణం, కోల్పోవడానికి కారణం నీ భర్త, నీ మామనే అని అనటంతో వాళ్ళేం చేశారు, మీ నాన్న కదా అంత తప్పు చేసింది అని అంది కోపంగా. ఓకే అయితే నీకు అంతా తెలుసన్నమాట, అయితే ఇంకే మనిద్దరం ఫ్రీగా మాట్లాడుకుందాం. తప్పు చేస్తే కాస్త పనిష్మెంట్ ఇచ్చి వదిలేసి తప్పును తెలుసుకునేటట్లు చేయాలి. అలా చేయకపోవడం అతని తప్పే. ఫస్ట్ అతనే కనుక సరిగ్గా పెంచి ఉంటే మా నాన్న అలా తయారయ్యేవాడా అని అడిగాడు కోపంగా దర్శ్. అయితే ఇప్పుడు మీ నాన్న కూడా నిన్ను సరిగ్గా పెంచలేదన్నమాట, అందుకే కదా నువ్వు ఇలా తయారయ్యావు కదా అని అంతే కోపంగా అడిగింది ఆన్య. అవును, నేను ఒప్పుకుంటాను, మా నాన్న నన్ను సరిగ్గా పెంచలేదు అని. మా నాన్న చిన్నప్పటి నుంచి తన అన్న వల్ల ఏమేం కోల్పోయాడో నాకు చెప్తూనే వచ్చాడు. దాంతో వాడి మీద నాకు పగ పెరిగిపోయింది. ఆ పగతోనే మా తాతను చంపించాలనుకున్నాను. ఆహా, లేకపోతే నాకు రాకుండా ఆస్తిని మొత్తం మా పెదనాన్న వాళ్ళు అనుభవిస్తుంటే మేము చూస్తూ ఊరుకోవాలా, అందుకే వాడిని చంపాలని అనుకుని యాక్సిడెంట్ చేయించాను. కానీ వాడు బ్రతికిపోయాడు. అప్పటి నుంచి వాడిని చంపడం కుదరక నాలో నేనే సతమతమైపోతే ఆ దేవుడు నాకు ఒక వరం ఇచ్చినట్లుగా ముసలాన్ని చంపేశాడు అని అన్నాడు. అతను చెప్పినంతసేపు అసలు ఆన్య అయితే కళ్ళు ఆర్పకుండా భయంతో అలాగే బిగుసుకుపోయి సోఫాలో ఒక పక్కన కూర్చొని వినడం మొదలుపెట్టింది. తన కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. ఇతను ఇంత క్రూరుడా అని అనుకోకుండా ఉండలేకపోయింది. కనీసం చనిపోయే ముందైనా వాడికి రియలైజేషన్ రావాలి కదా. సరే నా కొడుకు తప్పు చేశాడు, కానీ నా మనవడు ఏం చేశాడు అని ఆలోచించాలి కదా. లేదు, నాకు రాకుండా షేర్లన్నిటినీ పెద్ద మనవడి పైన రాసి పెడతాడా? దాంతోపాటు చిన్న మనవడికి కూడా చెందుతాయని రాస్తాడా? ఎవడో బికారి అనాథ వెధవకి ఇచ్చిన ఇంపార్టెన్స్ కూడా నాకు ఇవ్వడం లేదంటే నేనేమనుకోవాలి చెప్పు అని అనటంతో పారుష్ గురించి ఇంకొకసారి అలా మాట్లాడితే నేను అస్సలు సహించను అని అంది కోపంగా ఆన్య. కథ కొనసాగుతుంది. మరి పార్థ్ ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? దర్శ్ ఆన్యని కిడ్నాప్ చేసిన సంగతి వాళ్ళకి తెలుస్తుందా? ఆన్యని కాపాడుకుంటారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.